తెలుగుదేశం పార్టీ MLC Deepak Reddy గారు ఈ మధ్య వార్తల్లో సెంట్రిక్గా ఉంటూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ MLC కంటే కూడా ఈయన ఒక వ్యాపారవేత్త కూడా, హై ఎండ్ సర్కిల్స్లో చాలా మంచి పరిచయాలు ఉన్నటువంటి హై ఎండ్ సర్కిల్స్లో తిరిగే వ్యక్తి. అయితే దీపక్ రెడ్డి గారు ఒకసారి అర్నాబ్ గోస్వామితో డిబేట్లో ఇండిగో సమస్యను నారా లోకేష్ గారు మానిటరింగ్ చేస్తున్నారు అని కామెంట్స్ చేయడం ద్వారా నేషనల్ వైడ్ సెంట్రిక్ అయ్యారు. అండ్ ఆ తర్వాత తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బ్యూరోక్రాట్ల గురించి, ఐఏఎస్ల గురించి వాళ్ళు నంబర్ 1 అవినీతి పరులు అని, కనీసం నా జీతం కూడా ఇంకా క్రెడిట్ చేయలేదు, 3 సార్లు లేఖలు రాసినా స్పందించలేదు, వాళ్ళు నంబర్ 1 కరప్టెడ్ ఫెలోస్, అసలు బ్రిటిష్ వాళ్ళ షూలో నుంచి వీళ్ళు పుట్టే బయటకు వచ్చారు అని చెప్పి తీవ్ర వ్యాఖ్యలు చేసిన తర్వాత ఒక సీనియర్ ఐఏఎస్ వాళ్ళ కూతురికి ఒక బిజినెస్ మ్యాన్తో పెళ్లి సెట్ చేస్తే 1000 కోట్లు కట్నం కింద ఇస్తారు అని చెప్పి చేసిన వ్యాఖ్యలు మరోసారి మొత్తానికి అయితే ఐఏఎస్లు పూర్తిగా కరప్టెడ్ అనే విధంగా తాను వ్యాఖ్యలు చేశారు. సో ప్రభుత్వంలో ఉండి అంత కీలకమైన వ్యక్తి యొక్క జీతం కూడా ఇంకా క్రెడిట్ కాలేదు అంటే ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉందో చూడండి అని ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది. ఈ క్రమంలో కొన్ని వార్తలు వెలువడుతూ ఉన్నాయి. ఈ విషయం మీద కొందరు ఐఏఎస్లు వెళ్ళి ప్రభుత్వ ముఖ్య ముఖ్య నేతలకు కంప్లైంట్ చేశారు అని, వాళ్ళు దీపక్ రెడ్డి గారిని అడిగారు అని, మరి వాళ్ళ అవినీతి కరప్టెడే, నేను పాజిటివ్ కాన్సర్న్తోనే చెప్పాను, ఎవరో ఒకరు మాట్లాడాలి కదా అని చెప్పి మాట్లాడాను అని తన స్టైల్లో తను ఏదో వివరణ ఇచ్చారు అని చెప్పి అయితే వార్తలు వెలువడుతూ ఉన్నాయి. సో ప్రభుత్వంలో ఉండి అలా మాట్లాడితే మన ప్రభుత్వం ఇరుకున పడుతుంది, ఇబ్బంది అవుతుంది, అది ఇది అని వాళ్ళ అధిష్టానం కూడా అసంతృప్తి వ్యక్తం చేసింది అని. సరే, దీపక్ రెడ్డి గారు చెప్పినటువంటి అంటే తాను ఏదో కన్విన్స్ చేశారు, తాను ఏమంటారు వాళ్ళ అవినీతి పరులు ఎవరో ఒకరు నిజాలు మాట్లాడాను అని చెప్పి చెప్పారు అన్న కోణంలో నుంచి కనుక చూస్తే అది ముమ్మాటికి నిజం. దేశంలో చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగేది రాజకీయ నాయకులకు మించి కూడా బ్యూరోక్రాట్ల అవినీతి గురించి. చాలా సందర్భాలు మనం వింటూనే ఉంటాం. ఆ రాజకీయ నాయకులకు వీళ్ళే ఏ విధంగా స్కాములు చేయొచ్చో, ఏ విధంగా అవినీతి చేయొచ్చో, ఏ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయొచ్చో, ఏ విధంగా చట్టాలను ఉల్లంఘించవచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళే దగ్గరుండి రోజు పూసగుచ్చినట్లు చెబుతూ ఉంటారు అని చాలా సందర్భాల్లో చూసాం. ఎందుకు భారతదేశ ప్రజల మీద శాపం ఏంది అంటే ఈ బ్యూరోక్రాట్ వ్యవస్థ అంటారు. భారతదేశ ప్రజల మీద ఒక శాపం అంటారు వీళ్ళని. ఈగోయిస్టిక్ అని, అందుబాటులో ఉండరు అని, ప్రతి దాంట్లో అలసత్వం, నిర్లక్ష్యం. కారణం వాళ్ళ ఉద్యోగానికి ఉన్నటువంటి ఆ భద్రత దృష్ట్యా. వాళ్ళ ఉద్యోగానికి ఎక్కడ లేని భద్రత ఉంటుంది, ఎక్కడ లేని ప్రియారిటీ ఉంటుంది. వాళ్ళు ఏం చేసినా ఏం పీకేది ఏమి ఉండదులే అన్నట్లు ఉంటారు వాళ్ళ పరిస్థితి.
సో అవినీతి పరులు ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఎలాంటి చొరవ చూపరు, అందుబాటులో ఉండరు. వాళ్ళ మీద ఉన్నటువంటి కంప్లైంట్స్ మామూలువి కాదు, అది ఈరోజు కాదు, ఒక దీపక్ రెడ్డి గారు ఏమి కొత్తగా చెప్పేటివి కాదు, ఎప్పటి నుంచో ఉన్నదే ఇది. వాళ్ళను కాదని రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు ఏమీ చేయలేని పరిస్థితి. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చుట్టూ చేరి ఈ బృందం అనేది భజన చేసుకుంటూ ఉంటారు వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చడం కోసం. సో బ్యూరోక్రాట్ వ్యవస్థ వల్లనే దేశం చాలా పురోభివృద్ధి సాధించాల్సిన చోట నత్తనడకగా ఉంది అన్నది ఓపెన్ సీక్రెటే, ఇందులో దాచిపెట్టుకోవడానికి ఏమీ లేదులేండి. దీపక్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఎక్కడో దగ్గర ధైర్యం చేసి మాట్లాడుతూ ఉంటారు. చాలామంది మనకెందుకులే, ఆ కొట్టుకుపోయే ఫ్లోలో మనము ఆ కాలు పెట్టి మనము ముందుకెళ్దాం, మనకెందుకు ఇవన్నీ అని చెప్పి సైలెంట్గా ఉండేవాళ్ళు సైలెంట్గా ఉంటారు అంతే.